అందరికీ నమస్కారం. దేవాలయ భూముల క్విజ్ కార్యక్రమానికి స్వాగతం. అన్యాక్రాంతమవుతున్నటువంటి హిందూ దేవాలయ భూముల గురించి అవగాహన కల్పించడం కోసం వారం వారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఎప్పట్లాగానే మనం గత వారం క్విజ్కి సరైన సమాధానం ఇచ్చినటువంటి వారిలోంచి ఒకరిని విజేతగా ఎంచుకొని ఈ వారం ప్రశ్న ఏంటో చూసి మనం ఈ కార్యక్రమాన్ని ముగిద్దాము. ముందుగా మనం గత వారం ప్రశ్నని ఒకసారి చూసినట్లయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలు జిల్లా సి బెలగల్ మండలం సి బెలగల్ గ్రామంలో సర్వే నెంబర్ నూట అరవై నాలుగులో పంతొమ్మిది వందల అరవై రికార్డు ప్రకారం పదిహేను పాయింట్ తొమ్మిది మూడు ఎకరాలు కలిగి ఉన్న శ్రీ రంగస్వామి దేవస్థానానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉన్నది అనేది ప్రశ్న. ముందుగా ఆ సర్వే నెంబర్ ఎక్కడ ఉందో చూద్దాం. కింద నూట అరవై నాలుగు సర్వే నెంబరు నూట యాభై ఒకటి నూట అరవై నాలుగు. మనం ఇక్కడ చూసినట్లయితే పంతొమ్మిది వందల అరవై రికార్డు అంటే ఆర్ఎస్ఆర్ రికార్డులో మనం చూస్తే పదిహేను పాయింట్ తొమ్మిది మూడు ఎకరాల భూమి ఉంది. శ్రీ రంగస్వామి దేవస్థానం తత్కాల మేనేజర్ పేరుతో, అంటే ఎవరైతే ఆ సమయంలో దేవస్థానానికి మేనేజర్గా ఈవోగా బాధ్యతలు వ్యవహరిస్తుంటారో వారి ఆధ్వర్యంలో ఈ భూమి ఉంటుందని దాని అర్థం. అదే మనం ప్రస్తుతం అడంగల్ రికార్డు మనం చూసినట్లయితే కనుక ఈ సర్వే నెంబర్ని మొత్తం మూడు భాగాలుగా చేసినట్లుగా మనకు కనిపిస్తుంది. నూట అరవై నాలుగు బై ఒకటి, నూట అరవై నాలుగు బై రెండు, నూట అరవై నాలుగు బై మూడు, ఇలా మూడు భాగాలు చేశారు. అయితే అందులో మొదటి భాగంలో మూడు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల భూమి ఉంది. ఈ రంగస్వామి మన్యం అంటే ఆ స్వామివారి పేరుతో ఉంది. అలాగే రెండో భాగం పాయింట్ ఎనిమిది ఒక ఎకరాలు, అది పీడబ్ల్యూడి కాలువ పేరుతో ఉంది. అలాగే మూడో భాగం పదకొండు పాయింట్ ఆరు ఏడు ఎకరాలు, అది రంగస్వామి మన్యం అంటే స్వామివారి పేరుతోనే ఉంది. అయితే మనకు ఒక ఎనభై ఒక్క సెంట్ల భూమి మనకు ఈ కాలువ పేరుతో మారడం జరిగింది. అయితే మనం అడిగేది ఏంటంటే ఈ కాలువ నిమిత్తం తీసుకోవడం అంటే ప్రజావసరాల కోసం ఏ భూమినైనా తీసుకునేటువంటి అధికారము హక్కు ప్రభుత్వానికి ఉంటుంది. అయితే ఈ భూమిని తీసుకునేటప్పుడు ఆ దేవస్థానానికి ఏమైనా నష్టపరిహారము ఆ భూమికి తగ్గట్టుగా ఏమన్నా ఇచ్చారా లేదనేది ప్రధానంగా మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం. సో ఈ గ్రామానికి సంబంధించి ఏదైతే కర్నూలు జిల్లా ఈ సి బెలగల్ మండలం సి బెలగల్ గ్రామం ఉందో, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఆ గ్రామానికి చెందిన వాళ్ళైనా కానీ, లేదంటే ఆ గ్రామంలో మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ దీనికి సంబంధించిన సమాచారం మీకు తెలియజేస్తే తప్పకుండా మాకు కూడా తెలియజేయగలరు. ప్రధానంగా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ దేవాలయ భూముల్లో జరుగుతున్నటువంటి అవకతవకలు, అంటే ఒకప్పుడు ఒక పేరుతో ఇప్పుడు ఒక పేరుతో, లేదంటే మనం ఇక్కడ చూసినట్లుగా కాలువని రోడ్లని ఇలా మారుస్తున్నప్పుడు దానికి సంబంధించినటువంటి పరిహారం దేవాలయం చెల్లిస్తున్నారా, లేదంటే పేరు మారితే ఎందుకు పేరు మారింది అనేటువంటి అంశాలని హిందూ సమాజానికి తెలియజేయాలనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. అయితే మనకి ప్రశ్నలు అడిగినట్టు ప్రస్తుతం ఎంత భూమి ఉన్నది అంటే కనుక మనకు పదిహేడు పాయింట్ పదిహేను పాయింట్ ఒకటి రెండు ఎకరాల భూమి ఇంకా స్వామివారి పేరుతో ఉంది. గత వారం ప్రశ్నకు సమాధానం పదిహేను పాయింట్ ఒకటి రెండు ఎకరాల భూమి స్వామివారి పేరుతో ఉంది. సున్నా పాయింట్ ఎనిమిది ఒక ఎకరాలు స్వామివారి పేరుతో లేదు, అది డబుల్ కాలువ పేరుతో కనుక మారిపోయినట్టుగా మనకు తెలుస్తుంది రికార్డు ప్రకారం. గత వారం క్విజ్లో మొత్తం పదకొండు మంది పాల్గొన్నారు. పదకొండు మంది కూడా సరైన సమాధానం ఇచ్చారు. ఎవరైతే సరైన సమాధానం ఇస్తారో వారికి ఒక ఒకటి ఇలా లాటరీ నెంబర్ అనేది రావడం జరుగుతుంది.
మనం ఈ పదకొండు మంది ఎవరైతే సరైన సమాధానం ఇచ్చారో వారిలోంచి మనం ఒకరిని ఈ వారం విజేతగా ఎంచుకుందాము. సో విజేత ఎవరో చూసే ముందు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రధాన ఉద్దేశం హిందూ దేవాలయ భూముల పట్ల అలాగే వాటి ఆస్తుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని హిందూ సమాజానికి తెలియజేయాలనేది ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఖచ్చితంగా ఎక్కువ మందికి ఈ ఈ వీడియోల్ని షేర్ చేసి దేవాలయ భూములో జరుగుతున్నటువంటి అవకతవకల మీద అవగాహన కల్పించాల్సిందిగా కోరుతున్నాము. ఈ క్విజ్లో పాల్గొనడానికి సంబంధించినటువంటి లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ క్విజ్లో ఎలా పాల్గొనాలి అనే దాని మీద అనుమానాలు ఉంటే దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో తప్పకుండా మీరు పాల్గొనడమే కాకుండా ఎక్కువ మంది కార్యక్రమంలో పాల్గొనేలాగా చేయమని విజ్ఞప్తి చేస్తున్నాము. సో గత వారం విజేత లాటరీ నెంబర్ ఒకటి రాజేష్. సో వారికి మనగుడి సంస్థ నుంచి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాము. సో ఈ వారం ప్రశ్నను మనం చూసి ఈ కార్యక్రమాన్ని మనం ముగిద్దాము. ఈ వారం ప్రశ్న: ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం ఎల్లనూరు గ్రామంలో సర్వే నెంబర్ పన్నెండు వందల ఇరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డు ప్రకారం పదిహేను పాయింట్ తొమ్మిది ఆరు ఎకరాలు కలిగి ఉన్న శ్రీ వెంకటాచలపతి దేవస్థానానికి ప్రస్తుతం ఎన్ని ఎకరాల భూమి ఉందని ప్రశ్న. ముందుగా సర్వే నెంబర్ ఎక్కడుందో చూద్దాం. కింద పన్నెండు వందల ఇరవై తొమ్మిది, పన్నెండు వందల ఇరవై ఏడు, పన్నెండు వందల ఇరవై తొమ్మిది. మనకు ప్రశ్నలు అడిగినటువంటి సర్వే నెంబర్ పన్నెండు వందల ఇరవై తొమ్మిది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు రికార్డు అంటే section twenty two A one C record Shri Venkatachalapathi Swamy temple అనే పేరుతో ఉంది. దానికంటే ముందు రికార్డు మనం చూసినా కానీ పదిహేను పాయింట్ తొమ్మిది ఎకరాల భూమి ఉంది ఆర్ఎస్ఆర్లో కూడా. శ్రీ వెంకటాచలపతి స్వామివారి దేవాలయంలో అర్చక నౌకరీ నిమిత్తం, అంటే అర్చకులు ఎవరైతే పనిచేస్తారో వారి కోసమని ఆ భూమి కేటాయించినట్టుగా తెలుస్తుంది. అంటే వారి అంటే దేవాలయంలో ఉద్యోగం చేస్తుంటే, అంటే అప్పట్లో దేవాలయానికి అనుసంధానంగా ఎవరైతే దేవాలయంలో పనులు చేస్తుంటారో వారికి కొంత భూమి ఇచ్చి ఆ భూమి ద్వారా వచ్చే డబ్బు రూపం కానీ లేదంటే వస్తు రూపంలో అంటే పంట రూపంలో వచ్చేది వారు వాడుకోవడానికి ఇచ్చేవాళ్ళు. సో ఇక్కడ రికార్డు ప్రకారం ఎవరైతే దేవాలయంలో అర్చకులు ఉన్నారో వారి అవసరాల కోసం అంటే ఈ భూమిని అంటే ఆ భూమి ద్వారా వచ్చేటువంటి ధాన్యము లేదంటే ధనాన్ని వారి ఖర్చుల నిమిత్తం ఖర్చు పెట్టడం కోసం ఈ భూమి కేటాయించడం జరిగింది. మనకైతే ప్రశ్నలు అడిగినట్లుగా ప్రస్తుతం ఎంత భూమి ఉంది దేవాలయం పేరుతో మనం ఇక్కడ చూసినట్లయితే కనుక మనకు ప్రస్తుతం ఈ ఈ ఏదైతే సర్వే నెంబర్ ఉందో పన్నెండు వందల ఇరవై తొమ్మిదిని రెండు భాగాలుగా చేసినట్లు కనిపిస్తుంది. మొదటి భాగంలో సున్నా పాయింట్ ఐదు ఐదు ఎకరాలు, రెండో భాగంలో పదిహేను పాయింట్ నాలుగు ఒక ఎకరాలుగా కనిపిస్తుంది. మొదటి భాగం ఏ జయలక్ష్మమ్మ రామకృష్ణారెడ్డి బ్రాకెట్లు ఇచ్చారు. సో ఈ పేరుతో మారింది ఏదైతే యాభై సెంట్ల భూమి ఉందో. రెండో భాగం పెద్ద భాగం పదిహేను పాయింట్ నాలుగు ఒక ఎకరాల భూమి ఏదైతే ఉందో మిగులు భూములు అనే పేరుతో మార్చారు. మనం చాలా క్విజుల్లో చూస్తున్నాం, మనం గత వీడియోస్లో కూడా మనం చూసాము. పంతొమ్మిది వందల అరవై నాటి రికార్డులో కూడా స్వామివారి పేరుతో ఉంది. అంటే కొన్ని దశాబ్దాలుగా దేవాలయం పేరుతో ఉన్నటువంటి భూమిని మిగులు భూములుగా వీళ్ళు మారుస్తారు, లేదంటే వ్యక్తుల పేర్లతో మారుస్తారు, లేదా ఇంకో పేరుతో ఇంకో పేరుతో మారుస్తారు. మరి ఈ భూములు ఇన్ని వేల ఎకరాలు కబ్జా అవుతున్నా కానీ మరి ప్రభుత్వం మరి ఆ జవాబుదారీతనం ఎందుకు లేదు, దాన్ని ఎందుకు పరిరక్షించలేకపోతుంది అనేది చాలా పెద్ద ప్రశ్న, హిందూ సమాజాన్ని వేధిస్తున్నటువంటి ప్రశ్న. మీకు చేత కాకపోతే వాటి నిర్వహణ, దేవాలయాల్ని దేవాలయ భూముల్ని హిందువులకు అప్పచెప్పండి, చక్కగా వాటిని నిర్వహించుకుంటారు. మీరు నిర్వహిస్తూ దేవాలయాలకి ఎవరైతే దాతలు భక్తులు ఇచ్చారో ఆ భూములన్నింటినీ మీరు అన్యాక్రాంతం చేస్తుంటే చివరికి దేవాలయాలకి మిగిలే భూమి ఏంటనేది ఇక్కడ ప్రశ్న. వీటన్నిటికీ కూడా ఖచ్చితంగా హిందూ సమాజానికి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ వారం ప్రశ్నలు అడిగినట్లుగా ప్రస్తుతం దేవాలయానికి ఎంత భూమి అనేది ప్రశ్న. మనం ఇక్కడ చూసినట్లయితే కనుక ప్రస్తుతం ఏది కూడా దేవాలయం పేరుతో లేదు, మిగులు భూముల పేరుతో ఉంది, ఏదో వ్యక్తుల పేర్లతో ఉంది. సో కాబట్టి ప్రస్తుతం దేవాలయం పేరుతో అయితే ఏ భూమి లేదు, భూమి అంతా కూడా అన్యాక్రాంతం అయిపోయింది, ఆక్రమించేశారని మనం అర్థం చేసుకోవచ్చు. మీరు ఏదైతే సరైన సమాధానంగా భావిస్తున్నారో దాన్ని ఇక్కడ సంఖ్య రూపంలో ఎంటర్ చేసి మీరు సేవ్ చేసినట్లయితే మీరు సరైన సమాధానం ఇస్తే కనుక మీకు ఒక లాటరీ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వచ్చే వారం ఎవరైతే సరైన సమాధానం ఇచ్చారో వారిలోంచి మళ్ళీ ఒకరిని విజేతగా ఎంచుకుందాం. విజేతకి మనగుడి ఎంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఒక నెల దేవాలయ పోషక సభ్యత్వాన్ని బహుమతిగా అందించడం జరుగుతుంది. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి క్విజ్ కార్యక్రమంలో కలుద్దాము. అంతవరకు నమస్తే. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.